అంటే మనకు ఎప్పుడు అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎస్పెషల్లీ మీడియా, సంక్రాంతి అనేది ఖచ్చితంగా వారు ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ ఫెస్టివల్కి అందరు సినిమాలు రిలీజ్ చేసుకోవాలనుకుంటారు. కొందరు ఇప్పుడు మన ఈగలకు వాళ్ళు అర్థం చేసుకున్నట్టు కొందరు వెళ్తారు, కొందరు వెళ్ళరు. సో వెళ్ళినప్పుడు ఏంటి, దాంట్లో కూడా ఒక చాలా మంది అర్థం చేసుకోవాల్సింది, సంక్రాంతికి వచ్చినప్పుడు ఒక కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉండడం వల్ల మీరు మీడియా వాళ్ళు ఒక్క సినిమాని పదిసార్లు చెప్తూనే ఉంటారు, ఇది నిజాలు. ఇదే ఫిలిం, ఈ సినిమా ద్వారా సినిమాలు వస్తున్నాయంటే పదిసార్లు ఆ సినిమా గురించి చెప్తే వాళ్ళకు మైలేజ్ వస్తుంది. సో కాంపిటీషన్ ఉన్నప్పుడే అందరూ అర్థం చేసుకుంటారు, ప్రొడ్యూసర్స్ అర్థం చేసుకొని సెటిల్ డౌన్ అవుతుంది. బట్ సంక్రాంతికి ఎవ్రీ ఇయర్ రావాల్సింది, పోతే నెక్స్ట్ ఇయర్ నుంచి సంక్రాంతికి మీకు dil raju దొరకదు. ఎందుకంటే దాని మీదకి రాకుండా చేసుకోవడానికి థర్టీ ఫస్ట్ ఈసీ మీటింగ్లో స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకొని ఇండస్ట్రీకి ఉపయోగపడేలాగా చేస్తాం.
రాజు గారు, అంటే సినిమా రిలీజ్ల విషయంలో ఇకపై ఇదే నిర్ణయంతో కట్టుబడి ఉంటుందా ఫిలిం ఛాంబర్?
ప్రస్తుతానికి మా బాడీ అలా వర్క్ చేస్తుంది, రేపు వచ్చే బాడీ కూడా అలా వర్క్ చేస్తే బాగుంటుంది. మేమేంటి అందరం టీం వర్క్ చేస్తున్నాం, ఎలా చేస్తే బాగుంటుందని ప్రయత్నం చేస్తున్నాము. నైంటీ పర్సెంట్ సక్సెస్ అవుతున్నాము, టెన్ పర్సెంట్ ఫెయిల్ అవుతున్నాము. అంటే టెన్ పర్సెంట్ ఫెయిల్ అవడానికి కూడా రకరకాల రీజన్స్ ఉంటాయి.
మీరు పర్సనల్గా తీసుకుంటున్నారా dil raju దొరకడు అనే అన్న మాట పదం?
నేను నాకు దొరకడు, నేను నెక్స్ట్ దానికి నేను టర్మ్కు ప్రెసిడెంట్గా ఉండను కాబట్టి, ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం. నాది వన్ ఇయర్ టర్మ్, ఆల్మోస్ట్ ఆరు నెలలు అయిపోయింది, ఇంకొక ఆరు నెలలు దానికోసం అన్నా.
అంటే నేను కాదు సార్, నెక్స్ట్ సంక్రాంతి
మళ్ళీ దీని మీద హెడ్లైన్స్
వాళ్ళకి అదే కంపెనీ కంప్యూటర్ అయింది.
లేదు లేదు, నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్కి నేను ప్రెసిడెంట్గా ఉండనండి, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది.
అంటే ప్రెసిడెంట్ విషయం కాదు సార్.
ఏమ్మా మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు, పాపం ఎంటర్టైన్మెంట్ నడుస్తుంది నడవని.
కాదు సార్, సంక్రాంతికి నెక్స్ట్ సంక్రాంతికి మీ సినిమా ఉండదంటారా బరిలో?
నెక్స్ట్ సంక్రాంతి, ఒక నిమిషం, నెక్స్ట్ సంక్రాంతికి నా సినిమా ప్రొడక్షన్ నుంచి కన్ఫామ్గా ఉంటుంది.
కాదు.
కాబట్టి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కాబట్టి నా మీద సమస్యలు ఎక్కువ ఉండవు. అప్పుడు కూర్చునే వాళ్ళు అది సాల్వ్ చేస్తారు.